కాకినాడలో Mogli సినిమా టీం సందడి చేసింది. యాంకర్ సుమా తనయుడు రోషన్ హీరోగా నటించిన మొగ్లీ సినిమా విజయవంతంగా నడుస్తున్న నేపథ్యంలో సినిమా బృందం కాకినాడకు విచ్చేసింది. ఈ టీం కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీతో సమావేశమైంది. రోషన్ నటించిన సినిమాను ప్రతి ఒక్కరూ ఆదరించి చూడాలని MLA Nanaji కోరారు.
సినిమా అందరూ సక్సెస్ఫుల్ రీజన్ సార్. రిలీజ్ అయింది 11 సినిమా రిలీజ్ అయింది. ఇప్పుడు ఆంధ్ర కొంచెం ఇక్కడ కవర్ చేయాలని 100% మనం ఇక్కడ జనాలు చాలా మంది ఉన్నారు.
మీ ఊరెళ్ళు.
వెళ్ళాం, యానం వెళ్ళేసి వచ్చాం. అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. సినిమా నా పేరు రోషన్ కనకాల. సరిపోతుంది.
అందరికీ నమస్కారం.
Okay sir.
సాధారణ ట్రాక్టర్లో సెల్లో లేదా కెమెరాలో పెట్టేస్తున్నాం. అన్న ఫోటో, ఒక్క photo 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 photo.
Sir ఇలా చూడండి సార్, ఇలా చూడండి సార్.
నేను కాదు భయ్యా, చూడు భయ్యా,
ఇలా చూడండి
Sir ready sir.
నీ వెనకాల ఎంతమంది ఉన్నారు చూడు భయ్యా.
కొంచెం వెనకండి, లాంగ్
నేను కాదు భయ్యా, చూడు భయ్యా, నీ వెనకాల ఎంతమంది ఉన్నారు చూడు,
ఒకసారి Sir, ఒకసారి
Done sir, done.
నీ ఫాలోయింగ్ చూడు ఎంతమంది ఉన్నారు,
లాంగ్ లాంగ్ సార్ ఇలా చూడండి సార్, ఇలా చూడండి ఒకసారి లాంగ్ రావాలి. ఇలా చూడండి సార్.
నీ వెనకాల జనం ఎంతమంది ఉన్నారు చూడు భయ్యా.
సరిపోతుందా? Okay sir. Okay sir.
నా పేరేంటి మామూలుగా ఇష్టం వచ్చినట్టు ఉందనుకున్నా అంటే కొంచెం. అందరికీ నమస్కారం. మోగ్లీ 2025 బంపర్ హిట్ అయినటువంటి సినిమా, మన ఊరి సినిమా, మన బిడ్డ యాక్ట్ చేసినటువంటి సినిమా రోషన్. ఇవాళ రోహన్ మన కనకాల రాజీవ్ సుమ గారి బిడ్డ. ఇది రెండో సినిమా. ఈ సినిమా స్టాండ్ అయ్యి ఇండస్ట్రీలో పెద్ద హీరో అవ్వాలని వాళ్ళ తాతగారు, అలాగే ఒక పక్కన వాళ్ళ తాతగారు, ఒక తాతగారేమో మంచి యాక్టరు, ఒక తాతగారేమో రాజకీయ నాయకుడు, మా అందరికీ చాలా గౌరవనీయమైన రాజకీయ నాయకుడు, ఎమ్మెల్యేగా ఒకటి రెండు సార్లు పరిచయం చేశారు మన యానం నుంచి. అట్లాగే సినిమాలు కూడా ఇట్టే ఇండస్ట్రీలో ఇవాళ యువ హీరోల యొక్క కొరత ఉంది. ఆ కొరత మన రోషన్ తీర్చాలని, ఎందుకంటే బాడీలోనే ఆ యాక్టింగ్ ఇది ఒక పొలిటికల్ స్టెప్ ఉంది, అట్లాగే ఒక నటనా చాతుర్యం ఉంది కాబట్టి బాడీలోనే ఇంట్లోనే ఉంది కాబట్టి తప్పకుండా సక్సెస్ అవుతాడు. ఈ సినిమాని మన ప్రతి ఒక్కరు, మన ఊరి బిడ్డ, మన సినిమాని ప్రతి ఒక్కరు మన జిల్లాలో ప్రతి ఒక్కరు చూసి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోషన్ కనకాల. ఈరోజు కాకినాడ సిటీకి వచ్చాం, చాలా ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం ఇప్పుడే. అండ్ మోగ్లీ 2025 అని ఒక సినిమాని మేము చేసాం. అండ్ ఇప్పుడు అది థియేటర్స్లో ఉంది. సక్సెస్ టూర్ సందర్భంగా ఇటు ఆంధ్ర సైడ్ అంతా కూడా తిరుగుతామని వచ్చాం. అండ్ మీరందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి సినిమాలకి వెళ్ళి సినిమాని చూస్తారని నమ్ముతున్నాను. 99 రూపాయలే టికెట్ మన సింగిల్ స్క్రీన్లో, మల్టీప్లెక్స్లో 150. సో మీరు అందరూ వెళ్ళి సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you అండి, thank you so much.
Cinema success అయింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా బాగుందండి, చాలా ఆనందంగా ఉంది సార్.
మీ హ్యాపీనెస్ చెప్పండి సార్. మీ హ్యాపీనెస్ చెప్పండి సార్.
హ్యాపీనెస్ అంటే అదే, నాకు చాలా నమ్మబుద్ధి కావట్లేదు, కొత్తగా ఉంది. చూస్తున్నాను జనాలు అంటే థియేటర్కి వెళ్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. మేము చెప్పాలనుకున్న కథని ఎంజాయ్ చేస్తున్నారు. సో ఆ రకంగా చాలా ఆనందంగా ఉందండి.
మేడం గారు సినిమా చూసారు కదా, అంత ఎమోషన్ ఎందుకు సార్?
అక్కడ బేసిక్గా ఏమైందంటే ఆ సీన్ ఒకటి చాలా ఎమోషనల్గా ఉంది లాస్ట్లో, క్లైమాక్స్ ఒకటి. అండ్ మా ఇంట్లో మా కుటుంబంలో కూడా 2 వారాలు 3 వారాల క్రితం ఒక కజిన్ చనిపోయారు. ఇంకా అది చూడంగానే అది అలాగా చాలా ఎమోషనల్గా టర్న్ అయ్యారు. అందుకే అండి.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏం చేస్తారు sir? Next project?
Next project announce చేస్తామండి తొందరలో, ఇంకో 2 ఉన్నాయి, అది మెల్లిగా చెప్తా అండి సాలిడ్గా అయిన తర్వాత. Thank you అండి, thank you so much.